భారతదేశ రక్షణ కోసం మళ్ళీ ప్రధానమంత్రిగా మోదీ కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారని మెదక్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. గురువారం నాడు మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం దేవుని కుచున్పల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వద్ద పూజలు చేసిన అనంతరం ఆయన ఉదయం హవేలీ ఘన్పూర్ మండల బూత్ స్థాయి కార్యకర్తలతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇంటెలిజెన్స్ వర్గాలు పదిహేడు సీట్లకు పదిహేడు బీజేపీ వస్తాయని నివేదిక ఇచ్చారని ఆయన అన్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కృషి చేసి బీజేపీ గెలుపునకు కృషి చేయాలని ఆయన సూచించారు. ఈ సమావేశానికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ అధ్యక్షత వహించగా బీజేపీ పదాధికారులు, బీజేపీ ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ దేశంలో తట్టుకోవడం చేతగాక కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు అధికారికంగా పొత్తులు పెట్టుకుంటున్నాయి, కొన్ని రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు అనధికారికంగా పొత్తులు పెట్టుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదిహేడుకు పదిహేడు పార్లమెంటు స్థానాలని భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని ఇంటెలిజెన్స్ నివేదికలు, వివిధ మాధ్యమాల సర్వే ఏజెన్సీలు చెప్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో, మరీ ముఖ్యంగా మెదక్ లాంటి జిల్లా లోపల రఘునందన్ రావు గెలిస్తే భారతీయ జనతా పార్టీకి పట్టపగ్గాలు ఉండయని చెప్పి అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండూ కలిసి ఒకరిని బలహీనమైన అభ్యర్థిని పెడదాం, ఒకరిని బలమైనటువంటి అభ్యర్థిని పెడదామని చెప్పి ఈ రాష్ట్ర ఈ పార్టీకి ఆ పార్టీకి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి నాయకుల మధ్యన ఒక అవగాహన కుదిరినట్టు మనకు తెలుస్తూ ఉంది. అందుకని మీడియా మిత్రుల ద్వారా నేను ఆ రెండు పార్టీలకు కూడా చెప్పదలుచుకున్నాను, మీరు ఇద్దరు కలిసి వస్తారా, ఇంకో నలుగురు నన్ను కలుపుకొని వస్తారా, నాకు సంబంధం లేదు. కానీ మీరు ఎందరినీ కలుపుకొని వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. తర్వాత గౌరవనీయులు ఆలే నరేంద్ర గారి తర్వాత మెదక్ పార్లమెంటు నుంచి భారతీయ జనతా పార్టీ తన జెండాను, కాషాయం జెండాను ఎగిరేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసేటువంటి సందర్భంగా ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడు బీజేపీ నుంచి గెలిచి పార్లమెంట్ లోపల అడుగు పెడతాడు. కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు రెండింటి కూడా నేను చేసేటువంటి హెచ్చరిక, దొంగ రాజకీయాలు వద్దు, కలిసేది ఉంటే ఇద్దరు కలువుండ్రి, మాకు చేతనైతే లేదు మేము ఇద్దరం కలిసి కొట్లాడతామని చెప్పేది ఉంటే నేరుగా చెప్పుండ్రి. కాబట్టి చీకటి మంతనాలు చేస్తూ ఉన్నారు, రాత్రిపూట కలుస్తూ ఉన్నారు, అట్లాంటి ప్రయోగాలను మానుకోండ్రి. తెలంగాణ సమాజం చైతన్యవంతమైంది. ఈ సందర్భంగా రెండు పార్టీల నాయకులకు కూడా, రాష్ట్ర నాయకులకి, కింది స్థాయి నాయకులు పాపం అమాయకులు కొట్లాడుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ పట్నంలో మాత్రం చీకటి పూట ఒప్పందాలు అవుతున్నాయి. ఆ